మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న. వెలుగై తూరుపున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం.
గూగుల్ సొసైటీ ఆధ్వర్యంలో చక్రాంపల్లి మండలంలోని చక్రంపల్లి గ్రామంలో ఈస్పల్లి, పడకల్, ఉప్పలపల్లి గ్రామాలలో వరి కన్ వరి కొనుగోలు ఈరోజు ప్రారంభం జరిగింది. దీనికి రేటు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఏ గ్రేడు, బి గ్రేడు రెండు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మంచిగా నాణ్యత తీసుకొచ్చి రైతులు వారి వారి మన మా సొసైటీ సిబ్బంది సుఖ నంబర్లు ఇస్తాం. దానికి చెప్పిన ప్రకారము రైతులు తీసుకురావాలా, దీనికి అన్ని అన్ని గ్రామాలలో సహకరించాలా. అలాగే ఇంకోటి ఏంటంటే ఈరోజు రేపు మొక్కలు కొనుగోలు కేంద్రానికి వస్తుంది. రైతులు ఎవరన్నా ఆపుకోవాలా, వచ్చిందాక మనకు అలాట్మెంట్ వచ్చిందా ఆపుకుంటే వారికి రేట్ ఎక్క రేట్ ఎక్కువ వస్తుంది. రెండు వేల నాలుగు వందల ఉంది గవర్నమెంట్ రేటు. తొందరపడి అమ్ముకుంటున్నారు. మూడు నెలలు పండించిన పంట రైతులకు కోసి చూస్తే బాగా వృధా అవుతుంది కాబట్టి దాని సుఖ తొందరనే చాలా చేస్తాం. వారం రోజులలో చాలా అయిపోతుంది. మనకు సంచులు గోదాములు ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీని సుఖ అందరూ మన సొసైటీ రైతులందరికీ ఈ పత్రికా విలేకరులు, అలాగే ఎవరైతే మన అగ్రికల్చర్ రాసించుకున్న మొక్కలకు వారి పేర్లు ఉంటేనే జోకుతారు. దీనికి తంబు సిస్టమ్ ఉంటుంది. దీన్ని అందరూ మన మేడం గారు సుఖ ఎవరైనా పేర్లు లేకుండా దాన్ని అడ్రస్ చేసి రైతులకు సహకరిస్తారని నా యొక్క కోరిక. నాకు విజ్ఞప్తి ఏంటంటే రైతులు పంతొమ్మిది వందలు, పదిహేను వందలు, రెండు వేలకు అమ్ముకోదు. ఇన్ని రోజులు పండించిన పంట నష్టపోయింది కాబట్టి వర్ష అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు అమ్ముకోవద్దని నా యొక్క విజ్ఞప్తి.